Akkineni Nagarjuna, director K Raghavendra Rao వీరిద్దరి కాంబినేషన్లో మొత్తం 9 సినిమాలు రూపొందాయి. బాక్సాఫీస్ వద్ద వాటి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. 1. అగ్నిపుత్రుడు. అక్కినేని నాగార్జున, కె రాఘవేంద్రరావు కాంబినేషన్లో రూపొందిన మొట్టమొదటి సినిమా అగ్నిపుత్రుడు. అక్కినేని నాగేశ్వరరావు, అక్కినేని నాగార్జున హీరోలుగా నటించిన ఈ చిత్రాన్ని అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్పై అక్కినేని వెంకట్ నిర్మించారు. ప్రముఖ తమిళ నటుడు శివాజీ గణేశన్ అతిథి పాత్రలో నటించిన ఈ చిత్రంలో ఊర్వశి, శారద, రజని హీరోయిన్లుగా నటించారు. 1987వ సంవత్సరం ఆగస్టు 27వ తేదీ విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద రెవెన్యూ పరంగా ఫ్లాప్ గా నిలిచింది. 2. ఆఖరి పోరాటం. వైజయంతి మూవీస్ బ్యానర్ పై సి అశ్విని దత్ నిర్మించిన ఈ చిత్రంలో శ్రీదేవి, సుహాసిని హీరోయిన్లుగా నటించారు. 1988వ సంవత్సరం మార్చి 12వ తేదీ విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. 3. జానకి రాముడు. యువ చిత్ర ఆర్ట్స్ బ్యానర్ పై కె మురారి నిర్మించిన ఈ చిత్రంలో విజయశాంతి హీరోయిన్ గా నటించారు. 1988వ సంవత్సరం ఆగస్టు 19వ తేదీ విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద హిట్ గా నిలిచింది. 4. అగ్ని. సౌభాగ్యలక్ష్మి ఫిలిమ్స్ బ్యానర్ పై కెఎస్ ప్రకాష్ నిర్మించిన ఈ చిత్రంలో శాంతిప్రియ హీరోయిన్ గా నటించారు. 1989వ సంవత్సరం ఆగస్టు 9వ తేదీ విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ గా నిలిచింది. 5. Gharana Bullodu. RK film associates banner పై కె కృష్ణమోహన్ రావు నిర్మించిన ఈ చిత్రంలో రమ్యకృష్ణ, ఆమని హీరోయిన్లుగా నటించారు. 1995వ సంవత్సరం ఏప్రిల్ 27వ తేదీ విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద రెవెన్యూ పరంగా సూపర్ హిట్ గా నిలిచింది. 6. అన్నమయ్య. విఎంసి ప్రొడక్షన్స్ బ్యానర్ పై వి దొరస్వామిరాజు నిర్మించిన ఈ చిత్రంలో నాగార్జున అన్నమయ్యగా నటించగా సుమన్ శ్రీ వెంకటేశ్వర స్వామిగా నటించారు. మోహన్ బాబు, రమ్యకృష్ణ, కస్తూరి, రోజా తదితరులు ఇతర పాత్రలు పోషించారు. 1997వ సంవత్సరం మే నెల 22వ తేదీ విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సూపర్ డూపర్ హిట్ గా నిలిచింది. 7. శ్రీరామదాసు. ఆదిత్య ప్రొడక్షన్స్ బ్యానర్ పై కొండా కృష్ణరాజు నిర్మించిన ఈ చిత్రంలో అక్కినేని నాగార్జున రామదాసుగా, ఏఎన్ఆర్ కబీర్ దాసుగా, సుమన్ శ్రీరాముడుగా నటించారు. స్నేహ, వేద, నాజర్, సుజాత తదితరులు ఇతర పాత్రలు పోషించారు. 2006వ సంవత్సరం మార్చి 30వ తేదీ విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సూపర్ డూపర్ హిట్ గా నిలిచింది.
8, Shirdi Sai. AMR Sai Krupa entertainment private limited banner పై ఏ మహేష్ రెడ్డి ఈ చిత్రాన్ని నిర్మించారు. అక్కినేని నాగార్జున షిరిడి సాయిగా నటించిన ఈ చిత్రంలో శ్రీకాంత్, శ్రీహరి, సాయి కుమార్ తదితరులు ఇతర పాత్రలు పోషించారు. 2012వ సంవత్సరం సెప్టెంబర్ 6వ తేదీ విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద రెవెన్యూ పరంగా యావరేజ్ గా నిలిచింది. 9, Om Namo Venkatesaya. Sai Krupa entertainment private limited banner పై ఏ మహేష్ రెడ్డి నిర్మించిన ఈ చిత్రంలో అక్కినేని నాగార్జున హతీరాం బాబాగా, సౌరభ్ రాజ్ జైన్ శ్రీ వెంకటేశ్వర స్వామిగా నటించారు. విమలారామన్, అనుష్క, జగపతి బాబు తదితరులు ఇతర పాత్రలు పోషించారు. 2017వ సంవత్సరం ఫిబ్రవరి 10వ తేదీ విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ గా నిలిచింది. ఇవండి అక్కినేని నాగార్జున, డైరెక్టర్ కె రాఘవేంద్రరావు కాంబినేషన్ లో రూపొందిన 9 సినిమాల విశేషాలు. తెలుగు సినీ పరిశ్రమలో victory Venkatesh, director K రాఘవేంద్రరావు combination కు ఒక ప్రత్యేకత ఉంది. వెంకటేష్ గారు హీరోగా పరిచయం అయిన తొలి చిత్రానికి దర్శకుడు రాఘవేంద్రరావు గారి కావడం విశేషం. ఇంకో ఆసక్తికరమైన విశేషం ఏమిటంటే 1986వ సంవత్సరంలో కలియుగ పాండవులు చిత్రంతో వెంకటేష్ గారు తెలుగు తెరకు తొలిసారిగా పరిచయం అయినా ఆయన తొలిసారిగా వెండి తెరపై కనబడిన చిత్రం మాత్రం ప్రేమ్ నగర్. 1971వ సంవత్సరంలో విడుదలైన ఆ సినిమాలో చిన్నప్పటి సత్యనారాయణ పాత్రలో నటించారు మాస్టర్ వెంకటేష్. ఆ సినిమాకి దర్శకుడు కెఎస్ ప్రకాష్ రావు గారు. ఆయన రాఘవేంద్రరావు గారి తండ్రి. ఆ విధంగా వెంకటేష్ గారు వెండి తెరపై కనపడిన తొలి చిత్రానికి దర్శకుడు తండ్రి గారైతే, హీరోగా నటించిన తొలి చిత్రానికి దర్శకుడు కుమారుడు కావడం విశేషం. ఇప్పుడు కె రాఘవేంద్రరావు డైరెక్షన్ లో వెంకటేష్ నటించిన 8 సినిమాల విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. 1, కలియుగ పాండవులు. సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్ పై డి రామానాయుడు నిర్మించిన ఈ చిత్రంలో ఖుష్బు హీరోయిన్ గా నటించారు. ఈ చిత్రానికి వెంకటేష్ గారు ఉత్తమ నూతన నటుడిగా రాష్ట్ర ప్రభుత్వ నంది అవార్డు అందుకున్నారు. 1986వ సంవత్సరం ఆగస్టు 14వ తేదీన విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద హిట్ గా నిలిచింది. 2, భారతంలో అర్జునుడు. ప్రకాష్ స్టూడియోస్ బ్యానర్ పై కెఎస్ ప్రకాష్ రావు నిర్మించిన ఈ చిత్రంలో ఖుష్బు హీరోయిన్ గా నటించారు. 1985వ సంవత్సరంలో సన్నీ డియోల్ హీరోగా నటించిన హిందీ చిత్రం అర్జున్ ఆధారంగా ఈ చిత్రం తెలుగులో రీమేక్ చేయబడింది. 1987వ సంవత్సరం మే నెల 29వ తేదీన విడుదలైన ఈ చిత్రం ఫ్లాప్ గా నిలిచింది. 3, ఒంటరి పోరాటం. శ్రీ కృష్ణ ప్రసన్న ఎంటర్ప్రైజెస్ బ్యానర్ పై డివిఎస్ఎన్ ప్రసాద్ నిర్మించిన ఈ చిత్రంలో ఫరా హీరోయిన్ గా నటించారు. 1989వ సంవత్సరం మే నెల 18వ తేదీ విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద యావరేజ్ గా ఆడింది.
4, Coolie number 1. Suresh productions private limited banner పై డి సురేష్ బాబు నిర్మించిన ఈ చిత్రంలో టబు హీరోయిన్ గా నటించారు. 1991వ సంవత్సరం జూలై 12వ తేదీన విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద హిట్ గా నిలిచింది. 5, సుందరకాండ. సౌదామిని క్రియేషన్స్ బ్యానర్ పై కెవివి సత్యనారాయణ నిర్మించిన ఈ చిత్రంలో మీనా, అపర్ణ హీరోయిన్లుగా నటించారు. ఈ సినిమా కె భాగ్యరాజ్ నటించిన సుందరకాండం అనే తమిళ చిత్రం ఆధారంగా తెలుగులో రీమేక్ చేయబడింది. 1992వ సంవత్సరం అక్టోబర్ 2వ తేదీన విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. 6, Muddula Priyudu. RK film associates banner పై కె కృష్ణమోహన్ రావు నిర్మించిన ఈ చిత్రంలో రమ్యకృష్ణ, రంభ హీరోయిన్లుగా నటించారు. 1994వ సంవత్సరం సెప్టెంబర్ 1వ తేదీ విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్ గా నిలిచింది. 7, Sahasa Veerudu Sagara Kanya. Sri Venkateswara art films banner పై బూరుగపల్లి శివరామకృష్ణ నిర్మించిన ఈ చిత్రంలో శిల్పా శెట్టి, మాలాశ్రీ హీరోయిన్లుగా నటించారు. 1996వ సంవత్సరం ఫిబ్రవరి 9వ తేదీ విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద హిట్ గా నిలిచింది. 8, సుభాష్ చంద్రబోస్. వైజయంతి మూవీస్ బ్యానర్ పై స్వప్న దత్ నిర్మించిన ఈ చిత్రంలో శ్రియా, జెనీలియా హీరోయిన్లుగా నటించారు. 2005వ సంవత్సరం ఏప్రిల్ 21వ తేదీ విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ గా నిలిచింది. ఇవండి victory Venkatesh, director K రాఘవేంద్రరావు combination లో రూపొందిన 8 సినిమాల విశేషాలు. ఈ 8 సినిమాలలో సుందరకాండ అతిపెద్ద విజయం సాధించగా, చివర్లో రూపొందిన సుభాష్ చంద్రబోస్ ఘోర పరాజయం పొందింది. ఈ రెండు సినిమాల టైటిల్స్ ఒకే అక్షరంతో ప్రారంభం కావడం గమనించాల్సిన విషయం. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోకి లైక్ కొట్టి ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. నోటిఫికేషన్ల కోసం పక్కనున్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి. Thanks for watching.